ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని ఎన్ని పళ్ళ కోడలు ఇవి? నాలుగు నాలుగు పళ్ళు. ఏ ఊరు పెద్ద మనిషి? ఉంద్యాల, దుద్యాల మండలేది? కర్నూలు మండల్, దుద్యాల, కర్నూలు జిల్లా. నాలుగు పళ్ళలో ఉన్నాయంట. రేట్ ఎంత ఉన్నాయి మరి? లక్ష నలభై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh forty five thousand. అడిగిరు ఎవరన్నా? అడుగుతున్నారా? ఇప్పుడే వచ్చినావా సంతకి? ఇప్పుడే వచ్చిందంట. మరి నువ్వే ఎంత ఇస్తావు అనుకుంటే? ఒకటి నలభై ఐదు ఇస్తావు. పని బాగోతాయి. ఏం పేరు నీ పేరు? మద్దిలేట్ అంట రైతు పేరు. అయితే ఎవరికైనా నచ్చితే సేల్ కాకుండా ఈ మద్దిలేట్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. ఎనిమిది ఒకటి ఎనిమిది ఏడు ఎనిమిది రెండు ఆరు సున్నా ఎనిమిది తొమ్మిది. ఫ్రెండ్స్, నాలుగు నాలుగు పళ్ళ కోడలంట. కర్నూలు జిల్లా దుద్యాల నుంచి వచ్చిండ్రు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి.